BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
జనరల్గా భార్యాభర్తలన్నాక గొడవలు పట్టం కామన్. అందరూ దంపతుల మధ్య చిన్న చిన్న పొరపచ్చాలు రావటం సహజం. కొందరైతే సర్దుకుని ముందుకు వెళ్తుంటారు. కానీ మరికొందరు మాత్రం అర్థం పర్థం లేకుండా క్షణికావేశంలో ఊగిపోయి దాడులకు దిగుతూ ఉంటారు. మరి ముఖ్యంగా కొందరు దంపతులు మాత్రం సిల్లీ రీజన్స్కి కూడా కోపంతో హత్యలు చేయడానికి కూడా వెనకాడటం లేదు. అచ్చం ఇలాగే బరి తెగించి ప్రవర్తించిన ఓ ఇల్లాలు భర్తకు దేవుడు గుర్తొచ్చేలాగా చేసి చివరకు చంపినంత పనిచేసింది. కేవలం భర్త ఫోన్ లిఫ్ట్ చేయటం లేదన్న కారణంతోనే తాళి కట్టిన మొగుడి తల పట్టుమని పగలగొట్టింది. ఏంటి నవ్వొస్తుందా? అయినా సరే ఇది నిజం. ఇంతకు ఈ ఘటన ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, అసలేం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్ షాహాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కరేతి గ్రామంలో మనోజ్, బబితా అనే భార్యాభర్తలు నివాసం ఉంటున్నారు. వీరికి గత కొన్నేళ్ల క్రిందట వివాహం జరిగింది. పెళ్లైన నాటి నుంచి ఈ దంపతుల సంసారం సాఫీగానే ముందుకు సాగింది. ఇకపోతే మనోజ్ హెయిర్ కట్ చేసుకునేందుకు ఇటీవల దగ్గరలోని ఓ సెలూన్కు వెళ్ళాడు. ఇదే సమయానికి భార్య ఫోన్ చేసింది. ఇలా పలుమార్లు ఫోన్ చేసింది. అతడు లిఫ్ట్ చేయలేనటువంటి పరిస్థితులు ఉండడంతో లైట్ తీసుకున్నాడు. తర్వాత తిరిగి కూడా కాల్ చేయలేదు. ఇక హెయిర్ కట్ పూర్తయిన తర్వాత మనోజ్ తిరిగి తన ఇంటికెళ్లాడు. ఇక భర్త రాకను గమనించిన భార్య బబిత ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయలేదని మొగుణ్ణి గట్టిగా ప్రశ్నించింది. హెయిర్ కట్ చేసుకునే సమయంలో చేశావు, లిఫ్ట్ చేయలేని పరిస్థితి అంటూ భార్యకు సమాధానమిచ్చాడు. ఇక ఇదే విషయమై దంపతులు ఇద్దరు గొడవపడ్డారు. మాటామాటా పెరిగి చివరికి ఘర్షణకు దారితీసింది. క్షణికావేశంలో ఊగిపోయిన భార్య బబిత భద్రకాళిగా మారి పక్కనే ఉన్న ఇటుకతో భర్త తలపై బాదింది. దీంతో మనోజ్ తల పట్టుమని పగిలింది. తీవ్ర రక్తస్రావంతో వెంటనే దగ్గరలోని ఆసుపత్రికి వెళ్లాడు. చికిత్స అనంతరం మనోజ్ తలకు ఉన్న కట్లతోనే భార్య చేసిన దారుణంపై స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఆ తర్వాత పోలీసులు ఈ దంపతులను పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి తిరిగి పంపించారు. ఆ తర్వాత భార్యాభర్తలు మళ్లీ కలిసిపోయి ఇంటికి వెళ్లారు. ఇదే ఘటన స్థానికంగా తీవ్ర కలకలంగా మారింది. చూశారుగా, కేవలం ఫోన్ లిఫ్ట్ చేయలేదన్న కారణంతోనే ఈ ఇల్లాలు ఎంతకు తెగించిందో. కనీసం తాళి కట్టిన మొగుడన్న సోయి కూడా లేకుండా అతడి ప్రాణం తీసేంత పనిచేసింది. మొత్తానికి మనోజ్ ప్రాణాలతో బయటపడటంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.